రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో వివిధ పంటలకు సంబంధించినటువంటి మొక్కలు మనం ప్రధాన పొలంలో నాటేటప్పుడు, అంటే ఒక్క ఎకరంలో మనకు ఏ ఏ రకాల పంటలు ఎన్ని మొక్కలు వేసుకోవచ్చు అనేది ఉదాహరణగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే మొదట మనకు ఒక ఎకరం అంటే అది ఎంత స్థలం ఉంటుంది అనేది చాలామంది రైతు సోదరులకు చాలామందికి కూడా తెలియదు. అయితే ఆ ఎకరం అనేదాన్ని మనం కనిపెట్టడం కోసం, అది ఎంత విస్తీర్ణం ఉన్నది అనేది కనిపెట్టడం కోసం మొదటగా ఈ చిన్న విషయాలు తెలియజేస్తాను. మనం ఎక్కువ శాతం అడుగుల్లో అడుగుల్లో కొలవడం జరుగుతూ ఉంటుంది. అంటే మనం మొక్కల మధ్య దూరం కానీ లేదా సాలుకు సాలుకు దూరం కానీ ఎక్కువగా అడుగుల్లో చెప్తూ ఉంటాం. లేదా కొంతమంది జానెడని లేదా అంగుళాలని చెప్తూ ఉంటారు. అయితే అవి మనకు ఎంత ఉంటుంది అనేది తెలవడం కోసం అవి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ మనకు అంగుళాలు అంటారు కదా, అంగుళం అంటే రెండు పాయింట్ ఐదు సెంటీమీటర్లు. మనకు అడుగు అంటారు. అడుగు ఎన్ని ఎన్ని సెంటీమీటర్లు అయితే మనకు ఒక అడుగు అవుతుంది, ఎన్ని అంగుళాలు అయితే ఒక అడుగు అవుతుంది అని కూడా మనం మనసులో లెక్కలు వేసుకుంటూ ఉంటాం. అందుకని మనకు పన్నెండు అంగుళాలు కలిస్తే ఒక అడుగు అవుతుంది. ఒక అడుగుని మనం సెంటీమీటర్లలోకి కన్వర్ట్ చేస్తే ఒక అడుగు is equal to ముప్పై సెంటీమీటర్లు. వంద సెంటీమీటర్లు అయితే ఒక చదరపు మీటర్ అవుతుంది. మనకు నాలుగు వేల చదరపు మీటర్లు అయితే ఒక ఎకరం అవుతుంది. అంటే దీని ప్రకారం చూస్తే మనకు ఒక ఎకరంలో నాలుగు వేల చదరపు మీటర్ల స్థలం ఉంటుంది. నాలుగు వేల చదరపు మీటర్ల స్థలం ఉంటుంది. ఈ నాలుగు వేల చదరపు మీటర్ల స్థలంలో మనం మొక్కలు నాటుతూ ఉంటాం. ఆ మొక్కలు నాటితే ఈ నాలుగు వేల చదరపు మీటర్లో ఎన్ని వస్తాయి అనేది పంటను బట్టి మారుతూ ఉంటుంది. అది ఎట్లా లెక్క చేయాలనేది మీకు ఈ వీడియోలో చెప్తా. ఒకటి ఉదాహరణగా మనం మామిడి మొక్కలు అనేది చూద్దాం. మామిడి మొక్కల్లో మనం ప్రధాన పొలంలో నాటేసేటప్పుడు నర్సరీ నుంచి మొక్కలు తీసుకొచ్చి వేయడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి సపోజ్ సాలుకు సాలుకు ఐదు మీటర్ల దూరం, ఒక్కొక్క సాలుకు సాలుకి, సాలు అంటే ఇలా ఉంటుంది కదా, ఇది సాలు అనుకోండి. ఈ సాలుకు సాలుకు ఐదు మీటర్ల దూరం, తర్వాత మొక్క మొక్కకి రెండు మీటర్ల దూరం, ఇక్కడ ఒక మొక్క, ఇక్కడ ఒక మొక్క, ఇక్కడ ఒక మొక్క, ఇక్కడ ఒక మొక్క అని పెట్టుకుంటా పోయినాం అనుకోండి. ఇట్లా ఈ దూరంలో కనుక మనం మామిడి మొక్కలు ఒక ఎకరంలో నాటుకుంటే ఎన్ని వస్తాయి అనేది చూద్దాం. మనకు మనం ఒక ఎకరంలో నాటుతున్నాం అంటే ఒక ఎకరం డివైడెడ్ బై సాలుకు సాలుకు దూరం ఎంత? ఐదు మీటర్లు. మొక్కకు మొక్కకు దూరం ఎంత? రెండు మీటర్లు. ఇక్కడ మనకు నిశితంగా పరిశీలించండి, మనకు రావాల్సింది చిన్న లెక్కలే. ఏంటిది? భాగాహారాలు, హెచ్చివేతలు. ఓకేనా? ఒక ఎకరం అంటే నాలుగు వేల చదరపు మీటర్లు. నాలుగు వేల చదరపు మీటర్లు డివైడెడ్ బై సాలుకు సాలుకు దూరం ఎంత? ఐదు మీటర్లు. మొక్క మొక్కకు దూరం ఎంత? రెండు మీటర్లు. అప్పుడు ఏమవుతుంది? నాలుగు వేలు ఐదు రెండుల పది. అప్పుడు ఏమవుతుంది మనకు? ఈ నాలుగు వేలను పదితో భాగాహారం చేస్తే మనకు ఒక ఎకరానికి నాలుగు వందల మొక్కలు వస్తాయి. అంటే ఒక ఎకరంలో మనం మామిడి మొక్కలు నాటాలనుకున్నప్పుడు సాలుకు సాలుకు దూరం ఐదు మీటర్లు, మొక్క మొక్కకు దూరం రెండు మీటర్లు అని మనం ఉజ్జాయింపుగా అనుకుంటే మనకు ఒక ఎకరానికి నాలుగు వందల మొక్కలు వస్తాయి. ఇది మీటర్లో ఉంది, మీరు గమనించాలి, మీటర్లలో ఉంది. సాలుకు సాలుకు ఐదు మీటర్లు, మొక్క మొక్కకు రెండు. మరొక ఉదాహరణ బొప్పాయి చూద్దాం. బొప్పాయి మనకు సాలుకు సాలుకు రెండు మీటర్ల దూరం, ఈ మొక్క మొక్కకు దూరం వచ్చేసి రెండు మీటర్లు అని అనుకున్నాం అనుకోండి. అప్పుడు మనకు ఒక ఎకరానికి ఎన్ని మొక్కలు వస్తాయి అనేది చూద్దాం. మనకు ఒక ఎకరం అంటే నాలుగు వేల చదరపు మీటర్లు, సాలుకు సాలుకు దూరం ఎంత? రెండు మీటర్లు ఇంటూ మొక్కల దూరం రెండు మీటర్లు. అంటే ఒక ఎకరము అంటే నాలుగు వేల చదరపు మీటర్లు బాగా హరిస్తే దేంతో బాగా హరించాలి? సాలుకు దూరము రెండు మీటర్లు ఇంటూ మొక్కల దూరం రెండు మీటర్లు. అప్పుడు ఏమవుతుంది? నాలుగు వేలు డివైడెడ్ బై నాలుగు అంటే మనం దీన్ని బాగా హరిస్తే మనకు వెయ్యి మొక్కలు వస్తాయి. అంటే ఒక ఎకరంలో రెండు మీటర్లు రెండు మీటర్ల చొప్పున బొప్పాయి కనుక మనం నాటుకోవాలనుకుంటే ఒక ఎకరానికి వెయ్యి మొక్కలు వస్తాయి. మూడో ఉదాహరణ పామాయిల్ చూద్దామండి. పామాయిల్లో మనకి ఉదాహరణకి తొమ్మిది మీటర్లు సాలుకు సాలుకు దూరం, తొమ్మిది మీటర్లు మొక్క మొక్కకు దూరం అని అన్నారనుకోండి. అప్పుడు ఒక ఎకరానికి ఎన్ని పామాయిల్ మొక్కలు వస్తాయో చూద్దాం. ఇప్పుడు నాలుగు వేల చదరపు మీటర్లు డివైడెడ్ బై తొమ్మిది మీటర్లు ఇంటూ తొమ్మిది మీటర్లు, అప్పుడు నాలుగు వేలు డివైడెడ్ బై ఎనభై ఒకటి. ఈ నాలుగు వేల చదరపు మీటర్లని ఎనభై ఒకటితోటి భాగారిస్తే మనకు నలభై తొమ్మిది పాయింట్ మూడు మొక్కలు, అంటే ఒక ఎకరానికి యాభై మొక్కలు వస్తాయన్నమాట నాటేసుకోవడానికి.
ఇక్కడ నలభై తొమ్మిది పాయింట్ మూడు అంటే దాన్ని మనం రౌండప్ చేస్తే యాభై పడతాయి కాబట్టి ఇక్కడ యాభై అని రాశాను. సో ఒక ఎకరానికి పామాయిల్ తొమ్మిది మీటర్లు తొమ్మిది మీటర్ల దూరంలో వేస్తే యాభై మొక్కలు వేసుకోవచ్చు. ఇంతకుముందు మనం మీటర్లలో చూసాం. అయితే మనకు పత్తి కానీ, మిరప కానీ, వరి కానీ, మొక్కజొన్న కానీ ఇలాంటి పంటలు వేసేటప్పుడు మనకు మీటర్ల మీటర్ల దూరం అవసరం ఉండదు, సాలు సాలు కానీ మొక్క మొక్కకు కానీ. అయితే వీటిల్లో వేసేటప్పుడు మనకు సాధారణంగా సాలుకు సాలుకు దూరము మూడు అడుగులు, మొక్క మొక్కకు దూరము రెండు అడుగులు. అంటే మూడు అడుగులు అంటే మనకు తొంభై సెంటీమీటర్లు అవుద్ది. మొక్క మొక్కకు దూరం అంటే అచ్చుపత్తి పెట్టేటప్పుడు అరవై సెంటీమీటర్లు అంటే రెండు అడుగులు అవుతాయి. ఇదేమో మూడు అడుగులు, ఇదేమో రెండు అడుగులు. ఈ ఈ విధంగా అంటే మొక్క మొక్క మొక్కకు రెండు అడుగుల దూరం, సాలుకు సాలుకు మూడు అడుగుల దూరంలో మనం పత్తి మొక్కలు నాటినట్లయితే ఒక ఎకరానికి ఎన్ని వస్తాయనేది చూద్దాం. అయితే అంతకుముందు మనం చెప్పిన వీడియోల్లో అన్ని మీటర్లలో ఉన్నాయి, కానీ ఇక్కడికి వచ్చేసరికి మనకు సెంటీమీటర్లలో ఉన్నాయి. ఈ సెంటీమీటర్లో ఉన్నదాంతో మనకు మీటర్లలో ఉన్నదాన్ని సెంటీమీటర్లతోటి భాగాహారం చేయలేం కాబట్టి ఈ సెంటీమీటర్లని మీటర్లోకి మార్చాలి. మీటర్లోకి మారుస్తే ఈ తొంభై సెంటీమీటర్లను వందతో డివైడ్ చేసామనుకోండి, మీటర్లు వస్తాయన్నమాట. అంటే సున్నా పాయింట్ తొమ్మిది మీటర్లు. అదేవిధంగా అరవై సెంటీమీటర్లను వందతో బాగా హరిస్తే మీటర్లోకి వస్తుంది, అంటే సున్నా పాయింట్ ఆరు మీటర్లు. మనకున్నది ఏంటి, నాలుగు వేల చదరపు మీటర్లు. అంటే సూత్రం తెలుసు కదా, నాలుగు వేల చదరపు మీటర్లని ఈ సాలుకు సాలుకు దూరము సున్నా పాయింట్ తొమ్మిది మీటర్లు, మొక్కకు మొక్కకు దూరము సున్నా పాయింట్ ఆరు మీటర్లు. ఎందుకంటే సెంటీమీటర్లో ఉన్నదాన్ని మనం మీటర్లో కన్వర్ట్ చేసాం కాబట్టి నాలుగు వేలు డివైడెడ్ బై ఈ తొమ్మిది ఆరుల యాభై నాలుగు అంటే సున్నా పాయింట్ ఐదు నాలుగు. ఈ నాలుగు వేలని సున్నా పాయింట్ ఐదు నాలుగుతో భాగారిస్తే మనకు ఒక ఎకరానికి ఏడు వేల నాలుగు వందల ఏడు మొక్కలు వస్తాయి. ఇక్కడ రైతులు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మనకు సెంటీమీటర్లలో ఉన్నదాన్ని మీటర్లోకి మార్చాలి. ఆ మీటర్లోకి మార్చి దాంతో భాగారిస్తే మనకు కరెక్ట్గా ఎన్ని మొక్కలు వస్తాయనేది అర్థమవుతుంది. సో పత్తిలో మనం మూడు అడుగుల దూరం సాలుతోటి రెండు అడుగుల దూరం మొక్క మొక్కకు దూరంతో మనం కనుక ఒక ఎకరంలో మొక్కలు నాటుకుందాం అనుకుంటే ఏడు వేల నాలుగు వందల ఏడు మొక్కలు వస్తాయి. ఇప్పుడు మిరపలో చూద్దాం. మిరప సాలుకు సాలుకు రెండు అడుగుల దూరం, రెండు అడుగుల దూరం అంటే అరవై సెంటీమీటర్లు, మొక్క మొక్కకు కూడా రెండు అడుగుల దూరం అంటే అరవై సెంటీమీటర్లు. ఇట్లా రెండు అడుగుల దూరం రెండు అడుగుల దూరంలో కనుక మనం ఒక ఎకరంలో మిరప నాటాలంటే ఎన్ని మొక్కలు వస్తాయో చూద్దాం. ఇది రెండు అడుగులు అంటే మనకు అరవై సెంటీమీటర్లు అండి. సెంటీమీటర్లతోటి మనం మీటర్లను భాగారం చేయలేం కాబట్టి ఈ సెంటీమీటర్లను మనం మీటర్లలోకి కన్వర్ట్ చేయాలి. మీటర్లో కన్వర్ట్ చేసేటప్పుడు ఈ అరవై సెంటీమీటర్లను వందతో భాగారిస్తే సున్నా పాయింట్ ఆరు మీటర్లు వస్తుంది. మీటర్లోకి కన్వర్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు మీటర్లో కన్వర్ట్ అయింది కాబట్టి మనకు ఒక ఎకరం అంటే నాలుగు వేల చదరపు మీటర్లు ఉంటుంది కాబట్టి నాలుగు వేల చదరపు మీటర్లు భాగాహారము సాలుకు సాలుకు దూరం సున్నా పాయింట్ ఆరు మీటర్లు, మొక్క మొక్కకు దూరం సున్నా పాయింట్ ఆరు మీటర్లు. అప్పుడు ఏమవుతుంది, సున్నా పాయింట్ ఆరు ఇంటూ సున్నా పాయింట్ ఆరు అంటే ఆరు ఆరుల ముప్పై ఆరు, ఇక్కడ సున్నా వస్తుంది, సున్నా పాయింట్ మూడు ఆరు. సో నాలుగు వేలు డివైడెడ్ బై సున్నా పాయింట్ మూడు ఆరు చేస్తే మనకు పదకొండు వేల నూట పదకొండు మొక్కలు వస్తాయి ఒక ఎకరంలో. సో మనం ఈ ఫార్ములాని మనం ఏ పంటకైనా అన్వయించుకోవచ్చు. మీటర్లలో ఉంటే మనం మీటర్లలో ఉంటే డైరెక్ట్ భాగారం చేయొచ్చు. అంటే ఒక నాలుగు వేల చదరపు మీటర్లు డివైడెడ్ బై సాలుకు సాలుకు దూరము ఇంటూ మొక్క మొక్కకు దూరం చేసుకోవచ్చు. అదే సెంటీమీటర్లలో ఉంటే మాత్రం ఫస్ట్ వాటిని మీటర్లలోకి మార్చుకొని ఆ మీటర్లతోటి మనం భాగారిస్తే మనకు ఒక ఎకరంలో ఎన్ని మొక్కలు వస్తాయి అనేది ఈజీగా అర్థమవుతుంది.